హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel Smart Life Sri. Morning 5 o'clockకి మన రొటీన్ పని అనేది స్టార్ట్ చేసే ముందర నా వీడియోని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు కొత్తగా చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబర్స్ లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో అయితే మన వీడియోని స్టార్ట్ చేద్దాం. సో అందరికీ కూడా ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి లేవడం అనేది చాలా వరకు అలవాటు ఉంటుందండి. ముఖ్యంగా లంచ్ బాక్సులు ఇచ్చే మదర్స్కి, ఆఫీస్కి వెళ్ళే గృహిణులకి అయితే ఇంకా ఈ టైం అనేది ఫిక్స్ కదండి. అందుకే మనకి ప్రతిరోజు చేసుకునే పని ఏది కూడా అసలు బోర్ కొట్టకుండా రెగ్యులర్గా చేసే పని అయినా కూడా చాలా హ్యాపీగా ఫాస్ట్గా అయితే చేసుకుంటుంటాం. ఇంకా నా రొటీన్ వ్లాగ్లో ప్రతిసారి షేర్ చేస్తున్నట్టే మా పిల్లల లంచ్ బాక్స్ మా వారి ఆఫీస్ కోసం అయితే, అంటే నేనంటే గృహిణినండి, మీ అందరికీ అంటే రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది. కానీ గృహిణులమే అయినా కూడా పని అనేది మాత్రం చాలా భారం ఎక్కువే కదండి. అందులో ఇంటిని చాలా కష్టంగా, అంటే పని అనేది ఎప్పుడు కూడా కష్టంగానే ఉంటుంది కదండి. మనిషి అన్నాక ఏ పని అయినా కష్టమే, ఏ చిన్న పని అయినా కూడా చాలా కష్టంగా చేసినా కూడా ఇష్టంతో చేసుకుంటే ఇల్లు అనేది ఎప్పుడు కూడా చాలా హాయిగా, అంటే చూసే కళ్ళకి ఇంపుగా, వచ్చే వాళ్ళకి ఆహ్లాదంగా, మన ఇంట్లో మనం ఎప్పుడూ ఆహ్లాదంగా చూసుకోవటానికి ఇల్లు అనేది ఎప్పుడు కూడా మనకి దొరికిన ఒక బహుమతి అని చెప్పుకోవాలండి. అలాంటి ఇంటిని మనం ఎంత చక్కగా ఇష్టంగా అయితే మలుచుకుంటామో మన పని కూడా అంతే హ్యాపీగా సులువుగా అయితే ప్రతిరోజు సాగిపోతుంది. అలాంటి వ్లాగ్లోకి ఈరోజు మొట్టమొదట మార్నింగ్ 5 o'clock లేచిన తర్వాత ప్రతిసారి షేర్ చేస్తాను. ఎప్పుడు స్నానం అది అన్నీ అయిపోయిన తర్వాత పూజ అయిపోయాకనే నా పని అనేది స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే చాలాసార్లు షేర్ చేశాను, నాకు అలాగా లేచిన బట్టలతో, ముందు రోజు పడుకున్న బట్టలతో, మాసిన బట్టలతో ఎప్పుడు కూడా వంట అనేది కానీ, అంటే అసలు అఫ్కోర్స్ పని ముందర మనకి స్టార్ట్ చేయాలి అంటే ఇలా అయితే నాకు ఇంట్రెస్ట్ ఉండదండి. అది ఎన్నో ఏళ్ళ నుంచి వస్తున్న అలవాటు అని చెప్పి చాలాసార్లు షేర్ చేశాను కదండి. అలాగే మార్నింగ్ లేచిన తర్వాత మనం బిఫోర్ స్నానం చేసే ముందర కొన్ని పనులు ఉంటాయి, అలాంటివన్నిటినీ కూడా కంప్లీట్ అయితే చేసేసుకుంటాను. అందులో ముఖ్యంగా వీధి వాకిలి అనేది ఎప్పుడు కూడా పొద్దున్న లేచింది మొదలు సాయంకాలం వరకు కూడా ఆహ్లాదంగా మొట్టమొదట మనకి ఎంట్రన్సే కదండి. ఎవరు అంటే ఒకళ్ళు చూడడం అనే కాదండి, మనం నమ్మిన సిద్ధాంతాల బట్టి అంటే లక్ష్మిని మనం ఆహ్వానించాలి అంటే మనం ఇంట్లోకి ప్రవేశించే ముందరే మన వాకిలి అనేది చాలా శుభ్రంగా ఉంచాలి. అది పొద్దున్నైనా సాయంత్రమైనా కదండి. అందుకే ఈ వీధి వాకిలి అనేది ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకుని ముగ్గు పెట్టేసుకుని ఇంకా ముందు చేసుకోవాల్సిన చిన్న చిన్న పనులన్నింటినీ కూడా చేసుకుని స్నానం చేసి వచ్చేసానండి. ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత మా ఇంట్లో ఉండే దీని గురించి కూడా, అంటే ఈ లైట్స్ అవి వెలుగుతున్నాయి కదండి, వెంకటేశ్వర స్వామి చాంటింగ్ వచ్చే ఈ లైటింగ్స్ కూడా షేర్ చేశాను.
అంటే ఈ మధ్యకాలంలో షేర్ చేయట్లేదు కానీ ప్రతిరోజు నాకుండే అలవాట్లలో అంటే లేచిన తర్వాత ఇప్పుడు చేసుకున్న పనులన్నీ అయిపోయిన తర్వాత ఫస్ట్ స్నానం చేసి వచ్చిన తర్వాత ఈ చాంటింగ్ అనేది నేను ఈ లైట్లది అనేది ఆన్ చేస్తానండి. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం అనేది ఈ టైంకి నేను ఆన్ చేసిన తర్వాత ఒక్కొక్కళ్ళు నెమ్మది నెమ్మదిగా అంటే ఈ చాంటింగ్ వినిపించిన తర్వాత అంటే ఇందులో రకరకాల అయితే ఉంటాయి, మీకు తెలిసిందే. ఓం నమో వెంకటేశాయ అని, ఓం నమ శివాయ అని ఏ రోజు మనకి దేవుడికి ప్రీతికరమైన రోజు అయితే ఆ చాంటింగ్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే కలర్ఫుల్గా ఈ విధంగా లైట్లు వెలగడం వల్ల ఇంకా చీకటిగానే ఉంటుంది కదండి ఇల్లంతా కూడా చాలా లైటింగ్తో. ఇది మనం సాయంత్రం వెలిగించుకున్నా బాగుంటుంది, పగలైతే ఇంకా హ్యాపీగా చాలా పీస్ఫుల్గా పనికి చాలా వరకు కూడా మనకి ముందుకు పరిగెట్టాలి అంటే ఇలాంటివి ఆన్ చేసుకుని పెట్టుకున్నామనుకోండి ఇల్లంతా కూడా ప్రతిధ్వనిస్తూ ఆ సౌండ్కి మా పిల్లలు మా వారు కూడా ఏదో సుప్రభాతంకి లేపినట్టుగా వాళ్ళని కూడా ఈ సౌండ్తో వాళ్ళు లేచేస్తారండి. ఇలా అయితే మొత్తం గదులన్నింటినీ కూడా అంటే ఈరోజు నేను ఎలా గదులు ఊడ్చుకున్నాను ఇవన్నీ కూడా షేర్ చేయలేదండి, ఎందుకంటే ఎప్పుడూ రెగ్యులర్గా చేసే పనులే కదండి. అందుకనే కొన్ని అయితే మనం చూపించే అంటే లెంతీ కూడా అయిపోతుంది కదా, మనం మెయిన్ ఏం పాయింట్ చూపిద్దాం అనుకుంటున్నాం వాటిని కోసమే వీడియో అయితే తీస్తాం కాబట్టి ఈరోజు అయితే వాటిని స్కిప్ చేశాను. ఇంకా గదులు అవి ఉడిచేసుకోవడం వల్లే మార్నింగ్ లేచేసరికి ఇల్లంతా కూడా చాలా హాయిగా ఉంటుందండి. ఎప్పుడు కూడా మనం మార్నింగ్ ఒక గంట ముందర నిద్ర లేచాము అంటే మనం చేసుకోవాల్సిన పనులన్నీ కూడా చాలా ఫాస్ట్గా పీస్ఫుల్గా రిలాక్స్గా అయితే అయిపోతాయండి. దీనికోసం పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. రెగ్యులర్ రొటీనేనండి. లేవడం, మనం వాకిలి చిలుముకుని ముగ్గు పెట్టుకోవడం, అలాగే ఇంట్లో ఏదైనా మాసిన బట్టలు ఉంటే మిషన్లో వేసుకోవటం, లేదా పనమ్మాయిలు ఉన్న వాళ్ళైతే వాళ్ళకి వదిలేసి చక్కగా నానబెట్టేసి ఉంచేసుకుంటే వాళ్ళు తోమేస్తారు, వాళ్ళు తుడిచేస్తారు, అన్నీ చేసేస్తారు. ఇక మన పని అనుకోండి హ్యాపీగా ఓ పావు గంట సేపు మంది కాదు అనుకుంటే మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లంతా కూడా ఊడ్చేసుకుని బయట ముగ్గు పెట్టుకున్నాము, ఇంట్లో కూడా అదేవిధంగా తుడుచుకుని ముగ్గు పెట్టేసుకుంటాము, చక్కగా స్నానం చేసి అయితే వచ్చేస్తాం. ఇంకా నేను కిచెన్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ పని ఏంటంటే కొద్దిగా మైండ్ అనేది రిలాక్స్గా ఉంటుంది కదండి. అంటే ఇలాంటివి పెర్ఫ్యూమ్డ్ క్యాండిల్స్ అనేవి నా దగ్గర ఉన్నాయండి. దాంతో ఈ క్యాండిల్ హోల్డర్లో అయితే ఒక్కటైతే వెలిగించుకుని అంటే నైట్ అంతా కూడా ఎంత మనం శుభ్రం చేసి పడుకున్నాం మార్నింగ్ లేచేసరికి ఒక రకమైన పీస్ఫుల్గా మంచి అరోమా అంటే మంచి వాసనతో మనకి కిచెన్ అనేది ఆహ్వానించాలి అంటే ఒక్క చిన్న క్యాండిల్ అనేది ఇలాగ పెర్ఫ్యూమ్డ్ వెలిగించుకున్నామంటే మంచి గుబాళింపుతో అయితే కిచెన్ అంతా చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. అలా ఆన్ చేసి ఇంకా దేవుడి దగ్గరికి అయితే అంటే దేవుడి గదికి అయితే వచ్చేసి దేవుడి గది కూడా తడిబట్ట అది పెట్టేసుకుని ముగ్గు పెట్టేసుకుని ఆ కుందులు ముందు రోజు చేసిన పువ్వులు ఏమైనా ఉంటే తీసేసి దీపారాధన అన్నీ చేసేసుకుని చాలా చక్కగా అయితే పనిని ప్రారంభిస్తే మనకి కూడా పని అనేది చాలా హాయిగా ఉంటుందండి. ఇంట్లో ఉండే మనకు కూడా పని అనేది ఆహ్లాదంగానే ఉండాలి కదా.
ఇంకా నా దగ్గర ఉండే ఈ బుజ్జి రోల్ అనేది ఉంది కదండి, ఇది ఆగ్నేయమూల దీపం పెట్టుకున్నప్పుడు ప్రతిసారి షేర్ చేస్తుంటాను. ఈరోజు ఎలాగో సోమవారం, మళ్ళీ మంగళవారము, శుక్రవారము ఇలా కాకుండా స్టార్టింగ్ అంటే వీక్ స్టార్టింగ్ కాబట్టి శుభ్రంగా దాన్ని తుడి చేసుకుని పసుపు కుంకాలు అన్నీ రాసి ముగ్గు పెట్టేసుకుని ఆగ్నేయమూల పెట్టుకుని దీపారాధన అనేది చేసేసుకున్నాను. నార్మల్గా దీపారాధన అనేది చేసేసి కిచెన్లోకి అయితే వచ్చానండి. పాలు కాచి నైవేద్యం పెట్టుకుని అప్పుడు నేను వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఇక యాస్టీస్ ఎప్పట్లాగే రొటీన్లోకి అయితే దిగిపోయాను. పాలు అనేవి ఇదిగోండి స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా డికాషన్ కోసం వాటర్ని అయితే హీట్ చేస్తున్నానండి. పాలు అనేవి కాగైపోయిన తర్వాత చెప్పాను కదా, పాలుని నైవేద్యం పెట్టుకున్న తర్వాతనే మిగతా పిల్లలకి పాలు కానీ కాఫీ కానీ ఏదైనా ఇవ్వాలి అంటే నాకు ఆ నైవేద్యం పెట్టిన పాలను తాగడం అనేది అలవాటండి. అందుకనే నేను ముందుగా దీపారాధన చేసుకుని ఇవన్నీ పనులు కంప్లీట్ చేసుకుని పిల్లలకి లంచ్ బాక్స్ బిజీ హడావిడి మీ అందరిలాగే నాకు కూడా ఉంటుందండి. అందుకనే ఈ హడావిడి రొటీను. ఇంకా ఈ పరుగులు ఉరుకులు ఇవన్నీ కూడా ఇందాక మనం చెప్పుకున్నాం కదండి. ఏమి ఎలా చేసినా కూడా కిచెన్ అనేది కానీ, అలాగే ఇంట్లో ప్రతి వస్తువు కానీ, లేదంటే ఇల్లు గదులు కానీ ఏదైనా కూడా చాలా నీట్గా అంటే ఎప్పటికప్పుడు మనం శుభ్రం చేసుకోవటం ఎలా అనేవి కూడా మన వీడియోస్లో మనం చెప్పుకుంటూ చాలాసార్లు షేర్ చేశాను. దానికోసం నేను ఏమేమి టిప్స్ ఉపయోగిస్తాను, ఎలా అయితే మేనేజ్ చేసుకుంటాను, ఇదేమి పెద్ద బ్రహ్మ విద్య కూడా కాదండి. మీ అందరూ కూడా చేసే పని అయినా కొంతమందికి కొన్ని అలవాట్లు ఉంటాయి. దాన్ని బట్టి కిచెన్ అనేది ఇలా నీట్గా ఉంటుందండి. లేదంటే చూడడానికి కొన్ని వస్తువులు ఆకర్షణగా ఉంటాయి కాబట్టి కిచెన్ అనేది అందంగా పెట్టుకోవటం ఈజీ అండి. లేదా ఎప్పటి పనులు అప్పుడు చేసుకోవటం వల్ల ఈ టిప్స్ని ఉపయోగించడం వల్ల మనకి కిచెన్ కానీ వంటిల్లు కాకుండా అన్ని గదులు కూడా బాగుంటాయి అని షేర్ చేసుకుని చెప్పుకుంటూ ఉంటాం. ఇక మన బృందావనంలోని కృష్ణయ్య తులసిమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టేసుకోవటం అలవాటు కదండి. అందుకనే కొద్దిగా వెలుతురు అనేది వచ్చేసింది. ఇంకా పక్కన చక్కటి పువ్వు అయితే పూసిందండి. ఇంకా 2 పువ్వులు పూసే నాకు కనిపించలేదు, ఒకటే కనిపించింది. ఇంకా కృష్ణయ్య పాదాల దగ్గర శుభ్రంగా తుడిచేసి పక్కన తులసమ్మ వారి దగ్గర కూడా తుడిచేసి ముగ్గు పెట్టేసి అప్పటికప్పుడు ఆ పువ్వుని అలా కోసి కృష్ణయ్య పాదాల దగ్గర అయితే పెట్టేశాను. అందరినీ పంపించి అంటే స్కూళ్ళకి, ఆఫీసులకి, కాలేజీలకి ఇలాంటి బిజీ బిజీ రొటీన్ పనులు ఉన్న అందరినీ, వాళ్ళకు కూడా రొటీనే కదా, మన రొటీన్ మనది, వాళ్ళ రొటీన్ వాళ్ళది. అందుకనే వాళ్ళని కాదనలేం, వాళ్ళని పంపించిన తర్వాత మన పనిని మానలేం. కాబట్టి ఎవరి రొటీన్ వాళ్ళు హ్యాపీగా అయితే చేసుకోవటానికి మనం ముఖ్యంగా పొద్దున్న లేచిన తర్వాత మనమే స్టార్టింగ్ అయితే అడుగు వేయాలండి. మనం వేసే మొదటి అడుగే ఇంటిల్లిపాదిని కూడా చాలా మంచి విషయాల వైపు నడిపిస్తూ ఉంటుంది. ఇక అందరూ వెళ్ళాక నెమ్మదిగా ఊడ్చుకోవటం, నెమ్మదిగా బయట ముగ్గు పెట్టుకుందాం, లేదంటే బట్టలు అనేవి మాసిన బట్టలు నెమ్మదిగా ఉతుక్కుందాం. ఇవన్నీ తప్పని పరిస్థితుల్లో చేసుకుంటే, అంటే ఇప్పటి రోజుల్లో ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళవి ఉన్నాయి అని చెప్పి మీరు అందరూ కామెంట్ రాయొచ్చు. బట్ కాకపోతే ఉన్నంతలో మనం ఇలాంటి కొద్దిపాటి చిన్న చిన్న పనులే అయినా కూడా ఎర్లీగా చేసుకుని అందరూ వెళ్ళే సమయానికి మన ఇల్లు అనేది కూడా ఆహ్లాదంగా, శుభ్రంగా ఉంచితే ఇంటి ఆనందం, సంతోషం అనేది ఇంటి బట్టే ఆధారపడి ఉందండి. అంటే చాలా మనకి సైంటిఫిక్గాను చెప్తారు, అలాగే మనకి పురాణాల్లో కూడా లక్ష్మి అనేది ఆరోగ్య మొక్క ధన సంపాదనే కాదండి, ఆరోగ్యం. అలాగే మనం ఉండే చుట్టుపక్కల నెగిటివ్ నెగిటివ్ అంటుంటాం కదా, ప్రతిదీ కూడా మనకి ఇంట్లోకి ప్రవేశించాలి అంటే మన ఇల్లు అనేది ఎప్పుడు కూడా చాలా నీట్గా చూసే వాళ్ళకు కూడా ఆహ్లాదంగా, ఎదుటి వాళ్ళు చూడాలనే కాదు, ఇంట్లో మనం ఎప్పుడు కూడా అంటే వర్కింగ్ ఉమెన్స్ అయితే వెళ్ళిపోతూ ఉంటారు పనులు అవి అయిపోయిన తర్వాత. కానీ ఇంట్లోనే ఉండే మనలాంటి గృహిణులకైతే ఇల్లు అనేది కూడా మనకి ఒక బూస్ట్ లాంటిదేనండి, ఒక ఆరోగ్యాన్ని ఇచ్చే ఒక టానిక్ లాంటిదే. కాబట్టి ఇంటిని చూసుకుంటూ హ్యాపీగా ఉండాలి అంటే నేను పాటించే ప్రతిసారి చిన్న చిన్న టిప్స్ అనేవి షేర్ చేస్తున్నాను కదండి. అలాగే ఈరోజు ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను. ఇక్కడ చూపిస్తున్నది నేను ప్రతిసారి చాలాసార్లు చెప్పాను, మేము మార్నింగే హాట్ వాటర్ నిమ్మకాయ పిండుకుని తాగుతానండి అని చెప్పి. అలా నాకు నిమ్మకాయ బద్దలు అంటే కట్ అయిపోయిన నిమ్మకాయలు ఉంటాయి కదండి, వాటివైతే ఇలా వచ్చిన తర్వాత వాటిని పాడేయకుండా వాటన్నిటినీ కూడా కొద్దిగా అంటే ఒక 4-5 రోజులు ఉంచితే కొద్దిగా నిమ్మ చెక్కలు అనేవి అంటే ఇవన్నీ రసం తీసేసి అయిపోయిన తర్వాత నిమ్మ డిప్పలండి బయట పడేయకుండా ఈ విధంగా అయితే స్టోర్ చేసుకుని తిరిగి వాటి నుంచి ఒక లిక్విడ్ అనేది తయారు చేసుకుంటాను. సో ఇది నేను ఆల్రెడీ కూడా షేర్ చేశాను, మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను. దీంతో నేను ఎన్ని క్లీన్ చేస్తాను అనేది కూడా మీకు ఇప్పుడైతే చూపిస్తాను. సో వాటన్నిటిని కూడా కావలసిన వాటర్ అనేది ఆ నిమ్మకాయ డిప్పలన్నింటినీ ఒక బౌల్లో వేసుకుని తర్వాత వాటిని స్టవ్ మీద పెట్టి ఆన్ చేసుకున్న తర్వాత మనకి వెనిగర్ ఉంటుంది కదండి, ఆ వెనిగర్ని ఒక స్పూన్ అయితే వేసుకున్న తర్వాత మనకి ఇంట్లో వాడే లిక్విడ్ ఉంటుంది కదా, మనకి అంట్లో గిన్నెలు క్లీన్ చేసుకునే లిక్విడ్, అలాంటిది ఇక్కడ నేను విమ్ అయితే వేసానండి. చాలా రకాలైతే వచ్చాయి, విమ్ వాడతాను కాబట్టి విమ్ లిక్విడ్ని నేను ఒక స్పూన్ అయితే వేసేసాను. ఇది ఎందుకు వేస్తున్నామంటే జిడ్డు పట్టిన వాటిని క్లీన్ చేస్తాం కదండి, వాటి కోసం అయితే వేసి మీరు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే మాత్రం ఇక్కడ బేకింగ్ సోడా అనేది వేసుకోండి. ఎందుకంటే ఇది నిమ్మకాయకి వెనిగర్కి మనం ఆ స్టవ్ మీద ఆన్లో ఉండంగానే వేస్తే మాత్రం అది బుసబుసమంటూ స్టవ్ అంతా కూడా పొంగిపోతుందండి. అందుకనే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా, అది కూడా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసామంటే, ఇదిగో ఇప్పుడు నాకు గిన్నె పొంగలేదు కదా, ఆ విధంగా అయితే వీటన్నిటిని ఒక్కసారి కదిపేసి స్టవ్ పక్క నుంచి దింపేసి బాగా అయితే వీటిని చల్లార్చేస్తానండి. ఎందుకంటే మనకి నిమ్మకాయ డిప్పలు అనుకుంటాం కానీ మనం పిండిన తర్వాత కొద్ది కొద్దిగా అడపదడప అక్కడక్కడ రసం అయితే లోపల బాగానే ఉంటుందండి. ఉడకబెడితే మాత్రం ఇవంతా రసం కూడా మనకి అంటే ఉడికిన తర్వాత ఆ వాటర్ అబ్జర్వ్ చేసుకుని మనకి నిమ్మకాయ వాటర్ అనేది వస్తుంది. సో ఇదిగోండి ఆల్మోస్ట్ ఇక్కడ నాకు చల్లారిపోయింది చూపించాను కదా. ఇంకా ఈ పిప్పి నిమ్మకాయ ఈ డిప్పలన్నిటినీ కూడా చాలా చక్కగా అయితే ఇంక ఏది కూడా లేదండి, అంతా కూడా మనకి ఉడికిన తర్వాత బయటకు అయితే వచ్చేసింది కదా. వీటిని ఒక్కసారి అయితే పిండేసేసి పక్కన అయితే పడేస్తున్నాను. ఇంకా వీటిని అయితే డస్ట్బిన్లో పడేయడమే. సో ఈ విధంగా వచ్చిన ఈ లిక్విడ్ని కొద్దిగా మనం అంటే చిన్న చిన్న లోపల గింజలు అవి వస్తుంటాయి కదండి, చెత్త చెదారం, అందువల్ల మనం స్ట్రెయిన్ చేసుకుంటే మనకి మంచిగా లిక్విడ్ అనేది కిందకైతే దిగుతుంది. ఇదిగోండి బౌల్లో కనిపిస్తుంది కదా, కొద్దిగా చెత్త చెదారం ఏమున్నా కూడా, లేదంటే నిమ్మకాయకి మనకి గింజలు అవి వస్తాయి కదా, అవన్నీ అడ్డం రాకుండా ఈ విధంగా అయితే నేను వడబోసేసుకుంటున్నాను. సో నాకు అంటే మీకు ఎంత లిక్విడ్ కావాలంటే అంత మీరు స్టోర్ చేసుకోవచ్చండి. దీన్ని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. అలానే ఎక్కువ రోజులైతే ఉండదు. కానీ ఎక్కువ రోజులు ఎందుకండి, టపా టపా అని అయిపోదు ఇది. రోజు చక్కగా వీటితో క్లీన్ చేసుకుంటే, అందులో క్లీన్ చేసుకుంటే మాత్రం మంచి నిమ్మకాయ సువాసన అయితే వస్తుందండి. నాకైతే అంత బాగుంటుంది ఇది. బయట కొనే ఏ రసాయనాల్లో కన్నా మనం చక్కగా ఇలాగాని రెడీ చేసుకున్నామంటే, ఇలాంటి బాటిల్ అంటే నేను ఇప్పుడు చూపిస్తుంది ఇది స్ప్రే బాటిల్ అండి. నేను ఎప్పుడు దీంట్లోనే అయితే పోసుకుంటాను ఈ లిక్విడ్ని. అందుకనే నా దగ్గర ఈ చిన్న బాటిల్ అయితే ఉంది. మీరు ఏదైనా ఎంటీ బాటిల్ ఏదైనా ఉంది అంటే మాత్రం పోసుకోవచ్చు. లేదంటే ఇలా మనకి హ్యాండ్ వాష్కి సంబంధించినవి ఏమైనా వస్తూ ఉంటాయి కదండి స్ప్రే బాటిల్స్, వాటిలో అయినా కూడా చక్కగా క్లీన్ చేసేసుకుని ఈ రసాన్ని అయితే అందులో పోసేసుకుని ఇక దీన్ని ఇలాగా స్టోర్ చేసుకున్నారు. చెప్పాను కదండి, చాలా రోజులైతే మాత్రం ఉంటుందండి. ఎందుకంటే అన్నీ కూడా మనం బాయిల్ చేసాం కాబట్టి, అలా అని వాటర్ కాబట్టి మరీ ఒక 4-5 నెలలు అలా ఉండిపోదు. మీరు కొద్దిగా ఎక్కువగా చేసుకుంటే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. సో నాకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని చేసుకోవడం అది అంటే అంతగా ఇష్టం ఉండదు. అది మళ్ళీ పనిచేస్తుందో లేదో కూడా నాకు అంతగా నమ్మకం లేదు కాబట్టి నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే అయితే తయారు చేసుకుంటాను. ఇంకా ఇక్కడ చూపిస్తున్న ఈ క్లాత్ గురించి నేను ఒక థంబ్నెయిల్కి చూపిస్తున్నాను. దాంట్లో అయితే మీకు నేను చెప్పానండి, ఈ క్లాతులు నేను అమెజాన్ నుంచి అయితే తెప్పించుకున్నానండి. ఎంత బాగున్నాయి అంటే నాకు కిచెన్లో కుడి చెయ్యి అనే చెప్పాలండి. ఈ క్లాతులు రాక ముందు నేను కూడా కొద్దిగా కష్టపడ్డాను, కానీ ఇవి వచ్చింది అంటే ఎన్నో రకాల క్లాతులను యూస్ చేశాను, కానీ నాకు ఇది నచ్చినంతగా వేరే ఏది కూడా నచ్చలేదు. ఇంట్లో పెట్టుకునే చిన్న చిన్న క్లాతులు అవన్నీ అస్తమాటు మనకి చింపుకుని చేసుకునే కన్నా వీటిని అయితే నాకు ఎదురుగుండా పెట్టుకుని ఒకటి అయిపోయిన తర్వాత ఇది మళ్ళీ రీయూజబుల్ అండి. చక్కగా వీటిని వాటర్లో, అంటే ఇక్కడ నాకు చెప్పడానికి నేను చెప్పట్లేదు, కానీ ఇప్పుడు నేను చెప్పాను కదండి ఒక వీడియో ప్రత్యేకించి దీని గురించి నేను షేర్ చేశానని. సో ఆ వీడియో అయితే మాత్రం తప్పకుండా ఓపెన్ చేసి చూడండి, చాలా బాగుంది. దీని క్లాత్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే నేను పూర్తిగా ఇచ్చాను, ఇన్ఫర్మేషన్ అంతా. సో ఇది ఈ లిక్విడ్ని మనకి చిమ్నీలు కూడా యూస్ చేసుకోవచ్చండి. చిమ్నీ మీద పడిన మట్టి, ముఖ్యంగా చిమ్నీ అంటే మనకి ఏదైనా ఆవిరి కొట్టడం కానీ, లేదు అంటే ఏదైనా ఆయిల్ మరకలు పట్టడం కానీ, ఇక్కడ చూడండి ఈ పక్కన మీకు కనిపిస్తుంది కదా, క్లీన్ చేసినా కూడా కొద్దిగా కార్నర్లో జిడ్డు అనేది ఉండిపోయింది. సో అక్కడ మీకు డైరెక్ట్గా అయితే చూపిస్తానండి నేను నేను తయారు చేసుకున్న ఈ లిక్విడ్ ఎంత షైనింగ్గా అయితే వస్తుందో చూస్తారు కదా. అక్కడ ఇందాటి వరకు జిడ్డు పట్టిన ఉంది కదండి చిమ్నీ, దాని మీద కొద్దిగా అయితే ఈ క్లాత్ మీద ఈ లిక్విడ్ని వేసి ఒక్కసారి ఫింగర్తో ఇట్లా రాసానండి. చూసారు కదా, ఒక మ్యాజిక్ లాగా చక్కగా అయితే క్లీన్ అయిపోయింది. నిజంగా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే ఇందులో వేరే పెద్దగా పని చేయకపోవడానికి కూడా ఏం లేవు కదా. వేసినా కూడా మనం ఏం వేసాం, విమ్ లిక్విడ్ వేసాం, అదేవిధంగా నిమ్మకాయలు కాబట్టి చాలా ఈజీగా మనకి క్లీన్ అయిపోతుంది. జిడ్డు పోవడానికి కారణం లిక్విడ్, ఇంకా వెనిగర్ వేసాం కాబట్టి ఇంకా మీకు చెప్పనే అక్కర్లేదు. సో ఇవన్నీ బాయిల్ అవ్వడం వల్ల మనకి ఆ లిక్విడ్ని ప్లస్ మోర్ ఓవర్ నేను ఇంకోటి చెప్పాను కదండి ఇందాక, మంచి సువాసన అండి. ఇది మనకి కెమికల్ అది కలవలేదు కాబట్టి నాకు నిమ్మకాయల వాసన అయితే మాత్రం భలే అయితే వస్తుందండి. అంత బాగుంటుంది ఈ లిక్విడ్ అనేది. ఒకసారి తయారు ఒక్కసారి మనం తయారు చేసుకున్నాం అంటే ఇక్కడ కౌంటర్ టాప్ మీద కూడా ఒక్కసారి వేసి చూపిస్తున్నాను. మెయిన్ ముఖ్యంగా నాకు ఈ క్లాత్ ఇందాక చెప్పిన విధంగా చాలా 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 బాగుందండి. సో ఈ క్లాత్తో ఒక్కసారి నేను అదంతా కూడా క్లీన్ చేసేసుకుని మొత్తం చూపించేశాను. సో ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ స్టాండ్ గురించి కూడా నేను క్లీన్ చేసుకున్నది ఒక 2 డేస్ వీడియోలో కూడా చూపించానండి. అసలు నేను మా ఇంట్లో జిడ్డు పట్టేవంటూ ఏది ఉంచను. మీకు దగ్గరగా కూడా చూపిస్తున్నాను కదండి, ఎంత చక్కగా అయితే క్లీన్ అయితే అయిపోతుందో. అసలు ఎక్కడా కూడా కిచెన్లో జిడ్డు అనేది లేకుండా హ్యాపీగా, ఎక్కువగా ముఖ్యంగా మనకి స్టవ్, కౌంటర్ టాప్ ఈ రెండే కదండి ఏం చేసినా జిడ్డు పట్టేవి. నేను క్లీన్ చేసుకోవడం వల్ల చాలా హాయిగా అయితే ఉంటుంది. సో ఇదిగోండి, ఇంకా లైటర్ అంటే నాకు ఈ విధంగా అయితే ఉందండి. ఈ మోడల్ లైటర్ అయితే ఉంది. దీన్ని కూడా నేను రెగ్యులర్గా క్లీన్ చేసుకోవడం వల్ల పెద్దగా నాకు జిడ్డు అనేది పట్టదు. బట్ కాకపోతే ఒకసారి దీని మీద ఎలా పనిచేస్తుంది అనేది చూపించాలి కాబట్టి నేను ఇలా డైరెక్ట్గా కాకుండా ఏదైనా కూడా క్లాత్ మీద అయితే వేసుకుని మాత్రం క్లీన్ చేస్తానండి. సో ఇదిగోండి, క్లాత్ మీద ఒక 2-3 స్ప్రేస్ అయితే ఒకసారి చేసి అదంతా కూడా ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాము అంటే మనకి లైటర్ కూడా హ్యాపీగా ఉంటుంది. మనం తడిపి అది చేస్తే మళ్ళీ మనకి లైటర్ పనిచేయదు కాబట్టి ఈ విధంగా మనం క్లీన్ చేసుకుంటే లైటర్ మీద ఉన్న జిడ్డు అంతా కూడా ఆల్మోస్ట్ పోతుంది, మళ్ళీ మనకి చక్కగా అయితే వెలిగిపోతుంది. ఒకసారి ఎండలో పెట్టుకున్నారు అంటే ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ లైటర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో మనకి కిచెన్లో ఉండే ప్రతి వస్తువుకి ఉపయోగించుకోవచ్చండి ఇది. ఇక నేను 20 సంవత్సరాల నుంచి ఈ విధంగానే ఉపయోగించుకుంటున్న నా వస్తువులోని ఒక వీడియో అయితే పెట్టానండి. నిజంగానే 20 ఇయర్స్ నుంచి, అంటే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఈ వస్తువులన్నిటినీ ఈ విధంగా మెయింటైన్ చేయటం వల్ల ఒకసారి మిక్సీ చూడండి, నేను మిక్సీ మీద కూడా ఈ విధంగానే అయితే ఎప్పటికప్పుడు క్లీన్ అయితే చేసుకున్న. మిక్సీ అంటే మీకు తెలిసిందే, స్టవ్ అనేది రోజు ఎలా ఉపయోగిస్తామో ఇంచుమించు మిక్సీ పని కూడా మనకి రోజు ఉండేదే. కాబట్టి వాటిని పని అయిపోగానే మాత్రం ఇలా ఈ విధంగా చిన్న లిక్విడ్ వేసుకుని గబగబా ఆ మిక్సీకి చుట్టుపక్కల ఆ మిక్సీ లోపల మెయిన్ ఒక్కోసారి తుళ్ళుతూ, అంటే మనం ఏదైనా చట్నీ అవి చేసుకునేటప్పుడు ఆ లోపల పడిపోతూ ఉంటుంది కదా, ఆ పార్ట్ మాత్రం చక్కగా ఒక్కసారి ఇలా క్లీన్ చేసుకుంటే మాత్రం మిక్సీ అనేది ఎన్ని ఏళ్ళైనా కూడా ఇలాగే తెల్లగా ఉంటుందండి. ఇంకా మెయిన్ మిక్సీతో పాటుగా స్విచ్ బోర్డు, మనం పని చేసుకుంటూ ఒక పసుపు చేత్తోనో, కారం చేత్తోనో, ఉప్పు చేత్తోనో, నూనె చేత్తోనో ఎక్కువగా అయితే స్విచ్ బోర్డ్స్ని ఒక అంటే ఇప్పుడు నేను చెప్పేది ఒక కిచెన్ అనే కాదండి, మీరు ఇల్లు మొత్తం ఏ స్విచ్ బోర్డ్స్కైనా హ్యాపీగా అయితే ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రెజెంట్ ఏంటంటే నేను ఇక్కడ చేస్తున్నాను కాబట్టి స్విచ్ బోర్డు మీద కూడా ఎలా పనిచేస్తుంది అనేది ఒకసారి అయితే చూపిస్తాను. సో మిక్సీతో పాటుగా నేను అలా స్విచ్ బోర్డ్స్ మీద కూడా డైరెక్ట్ వేయకుండా క్లాత్ మీద అది స్ప్రే చేసి స్విచ్ బోర్డు అనేది ఈ విధంగా తుడిచేసుకుంటా.
ఇక ఇందాక చెప్పాను 20 ఇయర్స్ నుంచి నేను వాడే వస్తువులు అని చెప్పి, దాంట్లో ఇప్పుడు దీన్ని కూడా నేను అప్పుడు చూపించానండి. అంటే మీకు ఆ వీడియో అయితే ఓపెన్ చేస్తే నేను చెప్పిన వీడియో మొత్తం, అంటే నేను చూపించిందంతా కూడా మీకు తెలుస్తుంది ఆ వీడియోలో ఇన్ఫర్మేషను. సో ఇది కూడా నేను ఈ విధంగానే అయితే క్లీన్ చేసుకుంటానండి. సో ఒకటి కాదు, రెండు కాదు, కిచెన్ కౌంటర్ టాప్ కానీ, లేదా ఇలా మనం ఎక్కడైనా కూడా డైనింగ్ హాల్లో ఉండే ఇలాంటి గట్ల మీద కానీ, లేదంటే మిక్సీల మీద కానీ, లేదంటే ఇలా వెట్ గ్రైండర్ మీద కానీ, దేని మీదకైనా, స్విచ్ బోర్డ్స్ మీద కానీ, దేనికైనా కూడా మీరు హ్యాపీగా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకునే విధంగా అసలు మనం అందులో వేరే ఏదో కెమికల్ అయితే ఇది యూస్ చేయలేదు కాబట్టి ఎటువంటి ఫుడ్ ఐటమ్స్కి ఉపయోగించే ఏ వస్తువుకైనా హ్యాపీగా అయితే లిక్విడ్ని వేసుకోవడం, ఫటాఫట్ మంటూ చక్కగా ఇలా క్లీన్ చేసేసుకోవడం. చూడండి ఎంత తెల్లగా ఉందండి. హ్యాపీగా రోజు వాడుతున్న వస్తువులైనా కూడా మనం ఇలాంటి ఇబ్బంది కూడా రాదు. ఇక చూసారు కదా, ఈ వైర్ కూడా నేను అదే విధంగా అయితే తుడిచేసుకుంటాను. అదేవిధంగా కొద్దిగా ముందుకు జరిపి, ఇందాక చెప్పాను కదండి, గట్టు మీద కూడా హ్యాపీగా ఆ క్లాత్తో అయితే కొద్దిగా లిక్విడ్ అనేది వేసుకుని క్లీన్ అయితే చేసేసుకుంటాను. సో ఈ విధంగా ఇంట్లో ఏ మూల మూల కూడా వెతికినా దుమ్ము అనేది కనబడకుండా ఉండాలి అంటే నేను పాటించే ఈ చిన్న చిన్న చిట్కాలన్నింటినీ ఇప్పుడు మీతో అయితే షేర్ చేసుకున్నాను. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబర్స్ ప్లీజ్ లైక్ చేయండి. మళ్ళీ రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.